పద్దెనిమిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ప్రారంభమైంది. మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము. ఈ నూట డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నిరాటంకంగా పరంపర కొనసాగుతుంది. వాస్తవము చెప్పాలంటే ఎట్లెట్లా ఎట్లెట్లా పరంపర కొనసాగుతుందో అట్లట్లా మేమందరము అభివృద్ధి చెందినామమ్మా. మన అందరికీ తెలుసు, పోచంపాడులో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీ ఎగువ నీటి భాగంలో నీటి అడుగున ఉన్నది కుస్తాపూర్ క్షేత్రం అని అందరికీ తెలిసి ఉండవచ్చు. ఆ కుస్తాపూర్ క్షేత్రం యొక్క పరంపర ఇది అక్కడ సంస్థానంలో మొదలైంది, ఇక్కడికే నడుస్తుంది. ఈ పరంపర ఈ స్థానంలో వచ్చేటప్పటికి కేవలము మాకు ఉన్నవి నాలుగు రూములే. ఇక్కడ మీరు ఉన్నటువంటి స్థలంలో నాలుగే రూములు, తిన్నా పన్నా కూర్చున్నా భజన చేసినా ఎగిరినా దుంకినా అదే నాలుగు రూములలో. తర్వాత ఏమైంది, చిన్న గూట్లో ఉంటుండే పరంపర ఆగలే ఎక్కడ కూడా. చిన్న గూట్లో పెడుతుంటిమి, గూట్లో పట్టలే. ఎట్లాగైతే ఒక ఏనుగు గుడారములో పట్టదో అట్లా ఈ భక్తి ఆ గూటి గుడారంలో పట్టలే. ఇక చింతపడకండి, మీ బంగ్లాకి అప్పుడు ఈ స్లాబ్ ఏం లేదండి, ఓపెన్ ప్లేస్ ఉంది. ఈ ఓపెన్ ప్లేస్ ఉంది కదా పంతులు గారు, పది రోజులు నేను తడకలు వేయిస్తా, అదేందో నేను చూసుకుంటా, మీరు కంగారు పడకండి, మంది సరిపోతలేదని చెప్పి ఆయన తడకలు వేయించి ఇక తడకలు కూడా సరిపోతలే. ఒక సంవత్సరం వర్షం పడ్డది. ఎట్లా వర్షం పడింది అంటే ఆ మేఘాలను చూస్తుంటే భయం భయం అవుతుంది. ఎట్లా మరి ఇంకా జననం కావాలి, ఊరేగింపు కావాలి. ఆ బయటకు వెళ్ళి నేను మనస్ఫూర్తిగా నిజం చెప్తున్నానమ్మా, భయం తట్టుకోలేక ఈ పరంపరలో మా నాన్నగారి తల్లి గోసాం రాధాబాయి, ఆమె గొప్ప రామభక్తురాలు. అప్పుడు ఏ మంత్రం చదవాలి అర్థమైతలేదు, ఏ స్తోత్రం చేయాలి, ఏం చేయాలి, వర్షం ఆగాలి మొత్తానికి. బయటకు వెళ్ళి బాల్కనీలోకి వెళ్ళి ఒకటే మాట అనుకున్నా, నానమ్మ నువ్వు నా నువ్వు కనుక రామభక్తురాలు అయితే పరంపర ఈ ఉత్సవాలు అయ్యేదాకా మేఘాలను ఆపు. వర్షం పడద్దు అని కాదు నా ఉద్దేశం, వర్షం పడితే పంటలు పడతాయి, కానీ పరంపర కావాలి, ఇది కొనసాగాలి. నానమ్మ దండం పెడతా, నువ్వు ఎక్కడో స్వర్గంలో ఉన్నావు, నువ్వు రామభక్తురాలివి కదా, ఇక నీ రామకార్యము నెరవేర్చుకో అనగానే మీరు నమ్మరు, ఎట్లా మేఘాలు కమ్మినాయో అట్లట్లా ఒక్కొక్క మేఘం వెళ్ళిపోయింది, మొత్తం అయిపోయింది. ఇదే మాదిరి నిన్న జననం అయిపోయింది, ఇవాళ మాదిరి ఊరేగింపు అయిపోయింది. అట్లా మన విగ్రహాలను లోపల పెట్టినవైతే తట్టుకోలేని వర్షం ప్రారంభమైంది. కాబట్టి అందరము ధన్యులము. నిజంగా చాలా గొప్పగా జరిగింది ఊరేగింపు. రాళ్ళు దాటినము, సీతమ్మను పట్టుకున్నాము, ఇక టెన్షన్ లేదు. రాజా రామచంద్ర భగవానికి. ఎందుకంటే అమ్మా రామాయణము మనం ప్రతిరోజు ప్రవచనాల్లో చెప్పుకుంటున్నాము. రామాయణము తప్పకుండా అందరము చదవాలి. మా ఇంట్లో యాభై ఇంచుల టీవీ ఉన్నదా మంచిదే, పెద్ద ఎల్ షేప్ సోఫా ఉన్నదా ఇంకా మంచిదే, పెద్ద పెద్ద మార్బుల్ బండలు గ్రానైట్ బండలు వేసినామా గ్రంథం ఇంట్లో ఉన్నది, అది లగ్జరియస్ హౌస్.
అది డివైన్ హౌస్. అందుకే ప్రతి ఇంట్లో రామాయణ గ్రంథం పెట్టుకుందాము. పిల్లలకి రామాయణ పాత్రల గురించి మనం అలవాటు చేస్తూ ఉందాము. అయిపోయిందమ్మా. ఈ నూట డెబ్బై ఐదవ సంవత్సర సంవత్సరం కూడా ఇంతకు రెట్టించిన ఉత్సాహంలో మనం పరంపరను ముందరికి నడిపిద్దాము. రాజా రామచంద్ర భగవానికి. హారతి ఉంటదమ్మా. హారతి కాగానే ఎక్కడ వాళ్ళక్కడ బయలుదేరచ్చు. హారతి అమ్మ, హారతి వాళ్ళు మండలి వాళ్ళు ఉన్నారు. ఏదైనా ఒక హారతి. పైకి బటన్ బటన్ పై
సకల సురార్చనలలో నీదు పూజయ ముందుగాను వక్రతుండ వినాయక. జగన్మాతా పితరులే నీదు మాతా పితరులే నీదు జన్మకు మూలమై నీలాభ శుభకర లంబోదర మంగళంగణ నాయక నాకు మీ దయ చూపుము.
అమ్మాయి మైక్ మైక్ ఇంకా హారతి పాట ఏదైనా హారతి చిన్న పాట లేటు రెండు మూడు లైన్లే.
భయహర మంగళ దశరథ రామ జయ జయ మంగళ సీతారామ. భయహర మంగళ దశరథ రామ సీతారామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ.
పాదసాదం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ దివ్యం వరాయ
కర్పూర మంగళ
దాశరథాయ విద్మహే
రామచంద్ర ప్రచోదయాత్.
మహాదేవ్యే చ విద్మహే రామపత్ని చ ధీమహి
తన్నో సీతా ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమంత ప్రచోదయాత్. ఈశ విద్మహే అవధూతాయ ధీమహి అవధూత ప్రచోదయాత్.
అవదుంబరాయ విద్మహే అత్రిపుత్ర తన్నో దత్త ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వరి భూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ అస్తు సదా శివో.
ఈశానః సర్వ విద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మ నిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు. దివ్య వేదోక్త మంత్ర పుష్పాంజలి సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం విజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి. సర్వ భగవాన్ సర్వాత్మక శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాపాద చరణారవిందార్పణమస్తు.
యస్య కృత్యం సంపూర్ణతాయా తీర్థభ్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం రామచంద్ర ప్రభు యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయా కృత శ్రీ సీతారామచంద్ర స్వామి ధ్యాన మందిరే నూట డెబ్బై ఐదవ సంవత్సర నవరాత్రాస్య ఉత్సవ పరిపూర్ణత అస్తు. సర్వం శ్రీరామచంద్ర స్వామి దేవతాపాద చరణారవిందార్పణమస్తు.
చరణారవిందార్పణమస్తు.
కాలే వర్షతు పర్జన్యః పృథివీ శస్యశ్యామలం దేశోహం శోకరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయః అపుత్రిణః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః
శోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః అపుత్రా పుత్రः సంతు పుత్రः సంతు
అదనాస్తదనాः సంతు జీవంతు శరదాం.
అధనానిధనాः సంతు జీవాంశ శరదాం శతం. బోలో రాజా రామచంద్ర భగవాన్ పవన సుత హనుమాన్ సమస్తా సుఖినో భవంతు.
ధర్మస్య ధర్మస్య ప్రాణిషు ప్రాణిషు గోమాతకి గోమాతకి.
ఈ విధంగా ఈ క్రోధీనామ సంవత్సరంలో పది రోజులు కూడా బ్రహ్మాండమైనటువంటి రీతిలో జరుపుకోవడం జరిగింది. సుమారు పదహారు వందల మంది అన్నదానం కూడా మనకి జరిగినటువంటి కార్యక్రమం కూడా అయింది. తర్వాత సంపూర్ణమైనటువంటి ఒక దినం అన్నమాట ఇది. ఈ రోజు వచ్చినటువంటి వాళ్లకు ఈ పది రోజులు ఎన్ని పూజలు అయితే జరిగినాయో అంత ఫలితం మీరందరూ అందుకున్నారనే భావన తప్పకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనసును గ్రహించేవాడు భగవంతుడు, మనిషిని గ్రహించేవాడు మనిషి. మీ మనసులో ఏమనుకుంటున్నారు, మీ మనసులో ఏమ ఏం చేస్తున్నారు అవన్నీ గ్రహిస్తారు భగవంతుడు. మనం ఏం చెప్పే అవసరం లేదు. అందుకని పెద్దలు ఏమన్నారంటే మనిషే హైకోర్టు, మనిషే సుప్రీంకోర్టు, మనిషే జడ్జి, మనిషే వకీలు. ప్రతిదీ కూడా మా మనసు చెప్తుంది మనకు, నువ్వు ఏం చేస్తున్నావు చెప్పినా కానీ మనం బయటకు మనిషి పుట్టుక ఉన్నది కాబట్టి ఏదో బయటకు మాట్లాడుతుంటాం అనమాట. కానీ మనసులో ఉన్నటువంటి చూసేవాడు భగవంతుడు కాబట్టి మీరు నిజంగా పరిపూర్ణమైన మనసుతో వచ్చినారు కాబట్టి మీ అందరికి కూడా ఈ క్రోధీనామ సంవత్సరంలో మళ్ళా విశ్వావసునామ సంవత్సరం వస్తుంది. ఆ సంవత్సరం వచ్చే వరకల్లా కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా, రాని వాళ్ళందరూ కూడా, వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరెవరికి ఏ మనసు ఏ కోరికలు అయితే ఉన్నాయో తప్పకుండా మీకు నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆ రామచంద్ర స్వామిని కోరుకుంటున్నాను. ఇదే మీకు అందరు కూడా ఆశీర్వాదము. జై శ్రీ.
రామాయణం చదివిన పుణ్యము ఆధ్యాత్మ రామాయణంలోని అహల్య శాప విమోచన ఘట్టంలో ఉన్న ఈ శ్లోకము చదివితే సర్వ ఆపదలు తొలగిపోతాయని చెప్పి రామాయణంలో మహాత్మ్యంలో ఉంది. నమస్తే పురుషాధ్యక్ష, నమస్తే భక్తవత్సల, నమస్తే అస్తు హృషీకేశ నారాయణ నమోస్తుతే. ఈ శ్లోకము ప్రతి వాళ్ళకు కంఠస్థం కావాలి. నమస్తే పురుషాధ్యక్ష, నమస్తే భక్తవత్సల, నమస్తే అస్తు హృషీకేశ నారాయణ నమోస్తుతే. నమస్తే పురుషాధ్యక్ష, నమస్తే భక్తవత్సల, నమస్తే.
అస్తు హృషీకేశ నారాయణ నమోస్తుతే. చాలా మహిమగల శ్లోకం అమ్మ. మళ్ళా ఇది కావాలి అనుకుంటే అందులో ఆ గ్రంథములో అహల్య శాప విమోచన ఘట్టంలో ఈ శ్లోకం ఉంటది. పిల్లలకు ఇదొక్కటి నోటికి నేర్పియాలే, తప్పకుండా రామరాజ్యంలో వాళ్ళు కూడా నిలబడగలుగుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. గురు భక్తజనులకు నమస్సులు. ఒక నిమిషం అమ్మ, ఇది ఇందూరు భక్తజనులకు వసంత నవరాత్రోత్సవ శుభాకాంక్షలతో పాటు శ్రీ ఇందూరు భక్తజనులకు నమస్సులు. అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టాపన జరిగినటువంటి సందర్భంలో ఈసారి ఈ వసంత నవరాత్రులకు చాలా ప్రత్యేకత ఉన్నది. తర్వాత ఇక్కడ ఇందూరు నగరంలో నిజామాబాద్ జిల్లాలో వర్ణి రోడ్లో ఉన్నటువంటి శ్రీ సీతారామ నగర్ బ్రాహ్మణ కాలనీలో శ్రీరామ ధ్యాన మందిరంలో ఇప్పుడు మనం ఉన్నాము. ఇక్కడ సుమారు నూట డెబ్భై ఐదు సంవత్సరాల నుంచి శ్రీ సంతానరాముడి నవరాత్రోత్సవ పరంపర జరుగుతున్నది. దానిలో భాగంగా ఈ తొమ్మిది రోజులు బాగా జరిగినాయి. ఈ రోజు అనగా నిన్న నవమి రోజు ఈ ఈ సంస్థానంలో శ్రీరాముల వారికి జనన జన్మోత్సవ వేడుకలు చేసి ఉన్నాము. తర్వాత శ్రీరామ కళ్యాణ ఘట్ట పారాయణం అయ్యింది. ఈరోజు దశమి. ఈరోజు శ్రీరాముల శ్రీ సీతారామచంద్రస్వామికి పట్టాభిషేకం తర్వాత ఇప్పుడు సాయంకాలము చాలా వైభవోపేతంగా శ్రీ సీతారాములను పల్లకీలో అధిష్ఠింపజేసి ప్రజల వద్దకు పాలన అనేటువంటి విధానము అనేటువంటి ప్రజాస్వామ్య పాలన ఇప్పుడు కాదండి, అయోధ్య నుంచే ఉంది. దాన్ని ఉద్దేశంగానే ఈరోజు శ్రీ సీతారాములను పల్లకీలో కూర్చోబెట్టి ఈ పురవీధుల గుండా ఊరేగించడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. బ్రహ్మశ్రీ గోసాం దత్తుశాస్త్రి గారి ఆధ్వర్యములో ఈ పరం ఈ పరంపరలో ఈ ఈ నవరాత్రి పరంపర జరగబట్టి యాభై సంవత్సరాలైంది. ఈ పరంపర పద్దెనిమిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ప్రారంభమై సుమారుగా నూట డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలైంది. చాలా ఇంతటి కార్యక్రమానికి మేము ఒకరమే కాదండి, నాలుగు సమిధలు కలిస్తేనే ఒక యజ్ఞమైనట్టు అందరూ భక్తులు కలిస్తేనే మమ్మల్ని గెలిపించినారు. భక్తి గెలిచింది, రామభక్తి గెలిచింది. భారతదేశంలో అయోధ్యలో రామభక్తియే గెలిచింది. ఎప్పుడైనా భక్తికే గెలుపు. సర్వే జనాః సుఖినో భవంతు. మీ శివప్రసాద శాస్త్రి.
ఎటు ప్రీతి? తీసుకున్నారా మీరు? తీసుకున్నారా అండి?
తీసుకో బిడ్డ.
మొత్తానికి ఒక ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి బల మనకు ఒక వాతావరణం మనకు వాతావరణం
చేస్తున్నా ఎటు పోతున్నాయి అవి అర్థమవుతలేవు.
నాది ఎంబీ అయిపోతుంది, ఇంటర్నెట్ ఫోర్ ఎంబీ అయిపోతుంది.
వీడియో అవుతుంది,
అయితే టూ టూ మినిట్స్ దాన్ని క్లిక్ చేయాలి.
వీడియో అవుతుంది, నేను దాన్ని డిలీట్ చేస్తున్నా. డిలీట్ చేస్తున్నా. స్వామి ఒకసారి ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చా మీకు?
చూస్తున్నాను.
ఉత్సవమూర్తి
కొంచెం
టెన్ మినిట్స్కి అయిపోతుంది వీడియో.
పట్టేసాను.
అది అట్లా సెట్టింగ్ ఉన్నప్పుడు అంటే అల్ట్రా హెచ్డీలో టెన్ మినిట్స్కి అయిపోతుంది.
అల్ట్రా అయితే ఫోర్ కేలు ఉంది, ఫోర్ కే రెజల్యూషన్ రాలేదు కదా మరి.
టెన్ మినిట్స్
మరి ఫోర్ కే అంటే
అది స్మాల్.
అరే బిడ్డ ఫోటో ఫోటో తీస్తాను.
फोर के में चल रहा, फोर के में वो तो कितना होता हमारा मेमोरी, दस मिनट का वीडियो, दस मिनट का वीडियो दो जी बी का
అరే
హాయ్ కాలు ఇట్లా ముందు పెట్టి అదే అంతే తీత నేను పోయి ఇక్కడ ఆకలి అవుతుంది.
నేను దిగు దిగు వాటి ఆనందమే.
తండ్రి తాత మొత్తం ఫోటో దిగుతాడు.
మీరు ఒకటి పెట్టేసి.
అయితే
రండి.
అరే అది అది ఉండండి రా, అది అమ్మమ్మ గారు పెట్టేసి కుర్చీ పెట్టేసి
అరే నువ్వు నిలబడు.
అమ్మ నిలబడతాను. నేను నేను
తాత తాత కూర్చుంటాడు.
తాత కూడా వస్తుంది.
అది పెట్టేసి కరెక్ట్ అయిపోతుంది.
మాత్రమే బిడ్డ బంగారు పిండి అంత మంచి.
వాడి చలో వాడి వల్ల హనుమాన్ దీక్ష పూర్తి.
వాడు ఒక్కడు దిగుతాడు దిగాడు అమ్మమ్మ తాతతో దిగాడు. అక్క నాకు కూడా ఒకటి.
తొమ్మిది రోజులు అయినాక మాల కండువ వేసుకొని చెప్పులు వేసుకోకుండా ఓన్లీ ఆరెంజ్ షర్ట్ లేకుండా సేవ.
వాడు పెద్ద వాడు ఇంటికి.
నేను ఇస్తాను.
అన్న మీరు రండి. మీ గ్రూప్ అభినవ్ నువ్వు కూడా. అక్క నేను రావనా? లేవు అమ్మ లేవు.
లేదా
తీసుకోరా.
ఏదా వాళ్ళదేది మీరు ఫోటో దిగు చూడాలి నాన్న. నాన్నకి డైలాగ్ మర్చిపోయింది పాపం. వాడి డైలాగ్ నాన్న చెప్పు.
గాయమైంది.